ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయంలో దేవుని వాక్యం చెప్తుంది. దేవునికి ఎంత ఇష్టం అంటే చూడండి, ఒక మాట మీకు చదివిస్తాను. ద్వితీయోపదేశ 11వ అధ్యాయం నేను చదువుతున్నాను, గమనించండి. 12వ వచనం చూడండి. యెహోవా కనులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ ఎవరి మీద ఉంటాయి? ప్రహర్ష మీద. దేవుని కనుదృష్టి అంట సంవత్సరాది మొదలుకొని ఇప్పుడు రెండో సంవత్సరంలోకి వచ్చినాడు. అంటే మొదటి సంవత్సరం దేవుని కను మీద ఉంది, ప్రహర్ష మీద ఉంది. చేరువచ్చిన మన అందరి మీద కూడా ఆయన కనుదృష్టి ఉంది. అయితే దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఇప్పుడు రాండి, మొదటి సమూయేలు గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథం చివరి వచనాన్ని నేను చదువుతున్నాను, గమనించండి. ఇక్కడ సమూయేలు గురించి ఒక చక్కని మాట రాయబడింది. మొదటి సమూయేలు 1వ అధ్యాయము 26 చేసిద్ది, ప్రతిష్ఠించిద్దని ఎంతో దుఃఖ హన్నా హృదయాన్ని సంతోషపెట్టడానికి దేవుడి కార్యం చేసినాడు. చూడండి, కీర్తనల గ్రంథం 92వ కీర్తన 4వ వచనం మీరు చూడండి. దేవుడు తన కార్యముల చేత సంతోషపెట్టేవాడు ఉన్నాడు. కీర్తన 92వ కీర్తన 4వ వచనం, ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ రాయబడిన మాటను బట్టి మనం చూస్తే సహోదరుడు రాజేంద్ర కానీ మానస కానీ ఎట్లున్నారు ఇప్పుడు? చాలా సంతోషం ఆ తల్లిదండ్రులకి. ఎందుకు చెప్పండి? దేవుడిచ్చిన బిడ్డను బట్టి. కాబట్టి మొదటి విషయం ఏంటంటే, దేవునికి ఏ బిడ్డనైతే మనం ప్రతిష్ఠిస్తామో ఆ బిడ్డ ద్వారా మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనం చదవండి. బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయందును మనుషుల దయందును ఏమైనాడు? వర్ధిల్లుతూ వచ్చినాడు. అందుకనే లూకా సువార్త 2లో కూడా మనం యేసుప్రభు వారిని గురించి చూస్తాం. జ్ఞానమందును దేవుని దయందును మనుషుల దయందును ఏమవుతున్నారు వాళ్ళు? కాబట్టి ఇప్పుడు మనకి ఏం కావాలి చెప్పండి? జ్ఞానం కూడా కావాలి. అర్థమైంది? ఎవరిస్తారు జ్ఞానం? కొంతమంది పిల్లలకి ఎంత చదువు చెప్పినా అక్షరం ముక్క రాదు. ఎందుకు చెప్పండి? వీడిని పొట్ట కోసినా ఏమంటారు? ఎందుకు చెప్పండి? ఎందుకు ఆ మాట అనేది? వాడికి చెప్పి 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 టీచర్లకు కూడా పోయిద్ది ఉన్నది. అందుకని సండే స్కూల్లో కూడా చూడండి, టీచర్స్ ఎంత ఓర్పు ఉండాలి. అందుకని VBS పరిచర్య జోలి నేను వెళ్ళను. ఎందుకు?
ఎన్ని సంవత్సరాల నుంచి VBS మేము నడిపించినా నేను ఒక లెసన్ కూడా చెప్పను. ఇక్కడికి వచ్చి నాకు ఒక లెసన్ చెప్పే జూనియర్స్కి. సరే అన్నట్టు రోజు అడుగుతున్నాడని. కాబట్టి గమనించండి, ఎందుకంటే చిన్నపిల్లలకి చెప్పడం చాలా కష్టమా ఈజీనా? పాపం ఆంటీ వాళ్ళు ఎంత ఓర్పు ఉంటేనో, నాకైతే ఒక దెబ్బ పడిపోయింది వెంటనే. కాబట్టి గమనించండి, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మూడవదిగా వాళ్ళు ఏమవుతూ వచ్చారు? జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందేమైనారు? వర్ధిల్లుతూ వచ్చినారు. సమూయేలు ఎంతగా వర్ధిల్లినాడో తెలిసిన అలాంటి ప్రవక్త చెప్పండి, దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఏమైనాడు? నేలంట మాట నేలను అంటే సమూయేలు ఏం చెప్తే అది జరిగింది. ఎంత మంచి ప్రవక్త అంటే ఇశ్రాయేల్ అందరినీ సమకూర్చన్నాడు. నేను ఎవరికైనా అన్యాయం చేసినానా, నేను ఎవరినైనా బాధ పెట్టినానా అంటే ఏమన్నారు చెప్పండి? అలాంటిదేమీ లేదు. నాలుగో చూడండి, సమూయేలు జీవితంలో ఇంకో మాట మీకు నేను జ్ఞాపకం చేస్తాను. చూడండి, అందరం కలిసి చదువుకుందాం. మూడో అధ్యాయము లేకపోతే రెండో అధ్యాయానికి రండి. రెండో అధ్యాయంలో ఒక మాట మనం చూద్దాం. అక్కడ ఏముందంటే 11వ వచనం చివరిలో చూడండి, యెహోవాకు పరిచర్య చేయుచుండెను. తర్వాత 17వ వచనంలో కూడా చూడండి, చివరిలో యెహోవా సన్నిధిని, ఒక్క నిమిషము చివరిలో ఉంటుంది చూడండి, 20వ వచనం చూడండి ఏం రాయబడింది అక్కడ కూడా, యెహోవా సన్నిధిని. తర్వాత దేవుని వాక్యంలో 3వ అధ్యాయంలో కూడా చూడండి, మొదటి వచనంలో కూడా బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు. ఆ నాలుగోదికి ఎలాంటి స్థితిలో ఉన్నాడు? దేవుణ్ణి ఏం చేస్తున్నాడు? సేవిస్తూ ఉన్నాడు, దేవుని పరిచర్య చేస్తున్నాడు. చూడండి, చిన్నపిల్లలను మనం ఏం చేయాలి చెప్పండి? దేవుని సన్నిధికి తీసుకుని వచ్చినప్పుడు వాళ్ళకి దేవుని ఇంట్లో దేవుని పని చేయడం కూడా మనము నేర్పించాలి. ఎందుకు దేవుని పని చేయాలి చెప్పండి? దేవుని సమూయేలు దేవుని పరిచర్య చేయడం ద్వారా, దేవుణ్ణి సేవించడం ద్వారా ఒక వచనం మీకు చూపిస్తాను చూడండి. దేవుడు సమూయేలు జీవితంలో ఎంత గొప్ప శ్రేష్టమైన జీవితాన్ని ఆయనకి ఇచ్చినాడంటే చూడండి, 3వ అధ్యాయము, మొదటి సమూయేలు 3వ అధ్యాయం చూడండి. ఇక్కడ మాట అందరినీ కలిసి చదువుదాము. 15వ వచనం చూడండి. తరువాత సమూయేలు ఉదయం వరకు పడుకొని లేచి యెహోవా మందిరపు తలుపులను తీసెను గాని భయపడి తన కలిగిన దర్శనము సంగతి ఏలీతో చెప్పక, అయితే ఏలీ సమూయేలు నా కుమారుడా అని సమూయేలును పిలువగా అతడు చిత్తం నేను ఇక్కడ ఉన్నాననెను. ఏలీ నీతో యెహోవా ఏమి సెలవిచ్చినా మరుగు చేయక దయచేసి. మీరు గమనించండి, ఎవరి దగ్గరికి ఎవరు వచ్చినారు?
రాత్రి ఏమన్నా దైవజనుడు పిలుస్తున్నాడని సమూయేలు ఆయన దగ్గరికి వెళ్ళాడు. తెల్లవారిన తర్వాత దైవజనుడు ఎక్కడికి వచ్చినాడు? చిన్నవాడైన సమూయేలు దగ్గరికి వచ్చినాడు. ఎందుకు చెప్పండి? ఖచ్చితంగా రాత్రి దేవుడు సమూయేలుతో ఏదో, నేను అంటాను, మీరు ఒక్క వచనం ఇక్కడ మీకు జ్ఞాపకం చేస్తాను. యాకోబు చెప్పండి, ఐగుప్తులో ప్రధానమంత్రిగా ఉన్న యోసేపు దగ్గరికి వచ్చినారు కదా. అంటే ఏం జ్ఞాపకం చేస్తుంది ఇది? దేవుడు సమూయేలును కానీ, తర్వాత యోసేపును కానీ, దానియేలును కానీ, ఇలాంటి వారిని దేవుడు ఏం చేస్తున్నాడు? భౌతికంగా కానీ ఆత్మీయంగా కానీ వారిని దేవుడు ఘనపరుస్తూ వచ్చినాడు, వాళ్ళని హెచ్చిస్తూ వచ్చినాడు. కాబట్టి గమనించండి, నాడు దేవుడు మనకిచ్చిన పిల్లలను ఎప్పుడైతే వారిని దేవుని సేవించే బిడ్డలుగా మనం చేస్తామో ఖచ్చితంగా దేవుడు వారిని ఏం చేస్తాడు? గొప్ప వారినిగా చేస్తాడు. దేవుడు వారిని ఘనపరుస్తాడు. చూడండి, కొన్నిసార్లు భౌతికంగా ఘనపరచకపోవచ్చు కానీ ఖచ్చితంగా ఆత్మీయంగా కానీ వారిని ఏం చేస్తాడు? భౌతికంగా ఘనపరుస్తారు, ఆత్మీయంగా కూడా వాళ్ళని. మొదటి సమూయేలు 2:30 రాయబడి, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. తర్వాత ఐదవదిగా సమూయేలు జీవితంలో మనం చూస్తే, రండి ఇంకో మాట అందరం కలిసి చదువుదాం. దేవుని వాక్యంలో ఉండి మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయంలోనే చూడండి, ఒక మాట అందరం కలిసి చదువుకుందాం. 26వ వచనం చదవండి మరల ఎవరైనా. బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ఈ మాట ఇలా ఉంచండి. లూకా సువార్త 2వ అధ్యాయానికి రండి. ఆ మాట చదువుకొని ఇక ప్రార్థన చేసుకుందాం మనం. లూకా సువార్త 2వ అధ్యాయము చూడండి, అందరం కలిసి 52వ వచనం చదవండి. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును. బైబిల్లో ఈ రెండు వచనాలు, ఒకటి సమూయేలు గురించి రాయబడింది, రెండవది ఎవరిని గురించి రాయబడింది చెప్పండి? యేసు ప్రభువుని గురించి రాయబడింది. ఇంకెక్కడైనా ఈ వచనం మనకు కనబడిద్దా చెప్పండి? పెద్దోళ్ళు ఎవరైనా ఇంకెక్కడైనా మనకు కనపడిద్దా? ఒకటేమన్నా సమూయేలు గురించి రాయబడింది, రెండోది యేసు ప్రభువాని గురించి రాయబడింది. నేను అంటాను, ఇప్పుడు ఒక వచనం చూపించి నేను ప్రార్థన చేస్తాను. రోమాపత్రిక 8వ అధ్యాయానికి రాండి.
అంటే సమూయేలు దేవుని దృష్టిలో ఎలా ఉన్నాడంటే తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారితో సమానంగా ఉన్నాడు. చూడండి, రోమాపత్రిక 8వ అధ్యాయము, అక్కడ ఏం రాయబడిందంటే ఒక్క వచనం అందరం చదువుదాం. రోమాపత్రిక 8వ అధ్యాయము 17వ వచనం చదవండి అందరూ. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి. మీరు గమనించినారు ఏమన్నాడో? ఆయనతో మనం ఏమైనాం చెప్పండి? ఇప్పుడు సమాన వారసులమైనాం. నేను అంటాను, తల్లిదండ్రులు మీ బిడ్డలను కనుక దేవుని కొరకు మీరు పెంచగలిగితే వారు యేసుక్రీస్తు ప్రభువారితో కూడా సమాన ఏమవుతారు చెప్పండి? ఏమవుతారు? వారసులు అవుతారు. మీరు అందుకనే చూడండి, దేవుడు పాత నిబంధనలో మోషేని ఎంత అద్భుతంగా వాడుకున్నాడో మనకు తెలుసు. అలాగనే కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారిని ఎంత అద్భుతంగా వాడుకున్నాడో మనకు తెలుసు. ఆ యేసుక్రీస్తు ప్రభువారితో మనం ఏమవ్వాలని ఆశ తండ్రికి? సమరూపము కలిగిన వారముగా అవ్వాలి. అది దేవుని యొక్క ఆశ అది. కాబట్టి ఎందుకు బిడ్డల్ని ఇచ్చినాడు అంటే చెప్పండి, ఎందుకు ఇచ్చినాడు? యేసుక్రీస్తు వారి వలె ఉండుటకు వారిని తయారు చేయడానికి బిడ్డల్ని ఇచ్చినాడు. అర్థమైంది? ఎలాంటి వారిగా ఉండడానికి? యేసుక్రీస్తు వారి వలె ఉండడానికి ఆ బిడ్డలను మనం తయారు చేసుకోవాలి. అందుకు దేవుడు ఇచ్చినాడు. అలాగా ఈ చిన్న బిడ్డను కూడా దేవుడు ఆశీర్వదించినట్లు, దీవించినట్లు, దేవుడు అధికంగా హెచ్చించినట్లు, చిన్న వయసు నుండి దేవుని స్వరం వింటూ దేవుని ఆలయంలో దేవునికి ఉపయోగపడే బిడ్డగా సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు యెహోవా కనుదృష్టి ఆ బిడ్డ మీద ఉండి దేవుని సన్నిధి కలిగిన బిడ్డగా, దేవుని యొక్క బలిష్టమైన రెక్కల కింద దాచబడి దేవుని మహిమ కొరకై పెంచబడే బిడ్డగా ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డను అలా పెంచుకునే దాని కొరకై ప్రార్థన చేస్తాం.
కేక్ కటింగ్ ఉంటుంది. రెండు బ్రదర్. తల్లిదండ్రులు మరి రాజేంద్ర, మానస కూడా వచ్చిందా? రెండు.